షేరింగ్ చేసుకోవడం, అనుభూతుల్ని పంచుకోవడం. దానికి ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలి అంటే ఒక చిన్న స్టోరీ ఉంది. ఒక చిన్న పాప, ఒక 5 ఏళ్ల పాప ఏడుస్తూ ఉంటుంది. ఆ ఏడుస్తూ ఉంటే దారిలో అందరూ పోతూ ఉంటారు. అక్కడ ఆ పాప ఏడుస్తూ ఉన్నప్పుడు ఒకరే వెళ్తూ ఉన్నారు, ఒక వ్యక్తి వెళ్తూ ఉన్నారు. వెంటనే ఆ పాపను చూడంగానే ఏం చేస్తారు? ఇలా ఇంటర్వ్యూలో ఒక అతన్ని అడిగారు ఎంపతి టెస్ట్ చేయడానికి. అతను ఏం చేశాడు, హెల్ప్ లైన్ నెంబర్ ఫోన్ చేస్తానన్నారు. వాళ్ళు ఏమన్నారు, ఇంటర్వ్యూలో నువ్వు తప్పు చెప్పావు, హెల్ప్ లైన్ నెంబర్ కాదు ఫోన్ చేయాల్సింది, మరి ఏం చేయాలి? ఆ టైంలో ఆ పాప బాధ ఏంటో అమ్మాయిని ఫస్ట్ ఓదార్చాలి. ఓదార్చిన తర్వాత ఆ అమ్మాయి వివరాలు కనుక్కొని ఎక్కడికి చేర్చాలో అక్కడికి చేర్చాలి. అంటే you have to share the emotions of others, we should go into the shoes of others. అంటే ఒక అర్థం చేసుకొని మనకి ఏ అవసరమో అది ముందే ప్రొవైడ్ చేయడం. ఎవరైతే యాటిట్యూడ్ ఉంటారో అవతల మనసులోకి తొంగి చూసి వాళ్ళకి ఏం అవసరమో వెంటనే వాళ్ళ నీడ్స్ ని ఫుల్ఫిల్ చేస్తారు. ప్రతి ఒక్క వ్యక్తి ఎంపతి అనేది చూపిస్తే ప్రతి ఒక్కరూ కూడా ఎలాంటి మానసిక రుగ్మతకి లోను కాకుండా ఉంటారు. ప్రస్తుత సమాజంలో ఎంపతి అనేది చాలా వరకు మిస్ అవుతూ ఉన్నది. అది న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఎక్కువైపోవడం, ఆ ఉన్న ఇద్దరు ముగ్గురు కూడా షేరింగ్ లేకపోవడం, దానివల్ల ఆ ఎంపథెటిక్ యాటిట్యూడ్ అనేది ఉమ్మడి కుటుంబాల్లో ఉండేది ఇప్పుడు మిస్ అయింది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ మంది ఆ రుగ్మత లోనవుతున్నారు. ఖచ్చితంగా ఆ సహానుభూతి అనేది డెవలప్ చేసుకుంటే బాధని షేర్ చేసుకోవడం వల్ల 50% తగ్గుతుంది. సంతోషాన్ని షేర్ చేసుకోవడం వల్ల ఆనందం అనేది 200% అవుతుంది. చాలా మంది అంటుంటారు, ఇక్కడ మనము ఇక్కడ కానీ ప్రెషర్ తగ్గించుకుంటే ఈ మనసు అనేది పనిచేస్తుంది అని. మరి మైండ్ లో ఉన్న ప్రెషర్ ఎప్పుడు తగ్గించుకోగలుగుతాం? ఒకరితో షేర్ చేసుకోవడం వల్ల. ఆ షేరింగ్ వల్ల ఏమవుతుంది, మనలోని బరువు అంతా దిగిపోతుంది. ఎప్పుడైతే మైండ్ లోని ప్రెషర్ అంతా బయటకు వెళ్ళిపోతుందో అప్పుడు మనస్సు అనేది పనిచేస్తుంది. అప్పుడు మనసుతో మనము అవతల వాళ్ళ మనసులోకి వాళ్ళ మనసులోని భావాల్ని గమనించి దానికి తగినట్టుగా మనం ఏర్పాట్లు అనేది చేసాము అంటే ఖచ్చితంగా ఎంపతి వల్ల సమాజం మొత్తం ఆనందంగా ఉంటుంది. అది ఒక పాఠశాలలో కావచ్చు, అంటే ఒక కుటుంబం తీసుకున్నాం అనుకోండి, ఫస్ట్ తల్లిదండ్రులు ఆ ఎంపథెటిక్ యాటిట్యూడ్ పిల్లల పట్ల చూపించాలి. అలానే పిల్లలు పెరిగే కొద్దీ తల్లిదండ్రుల మనసులోకి తొంగి చూడాలి. అదే పాఠశాల విషయానికి వస్తే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థుల మనసులోకి తొంగి చూడాలి. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా ఆ టీచర్స్ మనోభావాల్ని అర్థం చేసుకోవాలి. అలా కళాశాలలో కావచ్చు, సమాజంలోని వ్యక్తులు కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, బంధువులు కావచ్చు, వాళ్ళందరూ సహానుభూతి చూపిస్తే సమాజం మొత్తం ఆనందమయం అవుతుంది. ఆ మానసిక సమస్యలకు ప్రతి ఒక్కరూ దూరంగా ఉండగలుగుతారు. ఆ ఎంపతి ఒక్కరు ఒక్కరికి ఆ పంచుకోవడం అనేది జరగాలి. ఎంపథెటిక్ యాటిట్యూడ్ అనేది ఖచ్చితంగా డెవలప్ అనేది చేసుకోవాలి. అలా సత్యనారాయణ గారు కూడా ఒక సెరిబ్రల్ పాల్సీ చైల్డ్ బాబు పుట్టినప్పుడు చాలా బాధపడ్డాడు. ఆయన ఇంటర్వ్యూలో ఇలానే ఒక పాప ఏడుస్తుంటే ఏం చేస్తామంటే అప్పట్లో హెల్ప్ లైన్ నెంబర్ అన్నారు. తర్వాత తనకు ఆ సెరిబ్రల్ పాల్సీ చైల్డ్ పుట్టిన తర్వాత ఆయన ఆ బాబు మనసులోకి తొంగి చూసి ఆ అబ్బాయికి యాప్స్ డెవలప్ చేశాడు. ఓకే, అంటే ఆ యాప్ బయోసెన్సార్ తో అమరిస్తే అది బటన్ ప్రెస్ చేసినప్పుడు తండ్రి ఎలా స్మైల్ ఇస్తాడో వీల్ చైర్ కు అతుక్కుపోయిన బిడ్డ కూడా స్మైల్ ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఒక ఎంపతితో ఒక తండ్రి బిడ్డ మనసులోకి చూడడం, ఆ బిడ్డ అవసరాలు తీర్చడం వల్ల ఆయన ఇంకా ఎన్నో యాప్స్ డెవలప్ చేయడం అనేది కూడా హియరింగ్ ఇంపైర్మెంట్ వాళ్ళకి, బ్లైండ్ వాళ్ళకి కూడా డెవలప్ చేయడం. కాబట్టి ఎంపథెటిక్ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళు సమాజానికి ఏమైనా చేయగలుగుతారు, ఎంత సహాయమైనా చేయగలుగుతారు అనే దానికి ఇది ఒక ఉదాహరణ. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ ఎంపతి అనేది, సహానుభూతి అనేది అభివృద్ధి చేసుకుంటే ఆ ప్రతి ఇంట్లోనూ ఆనందం అనేది వెల్లివిరుస్తుంది.